Kathamanjari శ్రావ్య సంచిక, మార్చ్ 2024. కథ తన వంతు. మలయాళ మూలం పులరి. తెలుగుసేత ఎల్ఆర్ స్వామి గారు. గళం లలితా గోవిందరాజు. గాంధీనగరం గాంధీనగరం గట్టిగా కేక వేశాడు బస్ కండక్టర్. గబగబా బస్సు దిగారు దిగవలసిన వాళ్ళు. వాళ్ళు బస్సు నుంచి దిగలేదు, బస్సు నుంచి దూకారని చెప్పడమే సబబు. ఆగిందా లేదా అన్నట్టు కదా బస్సులు ఆపుతారు. దిగవలసిన వాళ్ళు మొత్తం దిగకముందే బెల్లు మోగించాడు కండక్టర్. దూసుకు వెళ్ళిపోయింది బస్సు. రోడ్డు రద్దీగా ఉంది. వాహనాలు చేసే శబ్ద కోలాహలం భరించలేనంతగా ఉంది. పెంట కుప్పల్లోని పురుగుల వలె పాకుతున్నాయి బైకులు. వేలు పెట్టడానికి చోటిస్తే తల దూర్చేలాంటి ఆటోలు వాటి మధ్య దూరుతున్నాయి. నూనె జిడ్డుతో కూడిన కొప్పు మీద మల్లెపూలు తురుముకున్న తమిళ స్త్రీలు. ఎడమవైపు ధోతి కట్టి పై కండువా సవరించుకుంటూ తాంబూలం నములుతూ రోడ్డు మీద ఉమ్ముతూ నడిచే గ్రామీణ ముఖంతో కూడిన మగవాళ్లు రోడ్డు మీద తిరుగుతున్నారు. ప్యాంటు తొడుక్కొని చెప్పల్స్ వేసుకోకుండా తిరిగేవారు కూడా కొందరు ఉన్నారు. రండి రండి అని పిలిచి జనాలను తమ కొట్టువైపు తిప్పుకుంటున్నారు దుకాణం వాళ్ళు. అమ్మా మాలక్ష్మి, ధర్మం చేయండమ్మా తల్లి అని కేకేస్తూ మానవ హృదయంలో దాగిన జాలిని మేల్కొల్పడానికి ప్రయత్నించే యాచకుల జీరపోయిన గొంతులు. గాలిలో మధుర పలహారాల సువాసన, ఫిల్టర్ కాఫీ తాలూకు సుగంధం. తినాలని ఉంది సుందరి మనసులో అనుకుంది. కానీ తిండి తగ్గించాలి. బరువు పెరిగితే త్వరగా వస్తుంది చావు. సొరంగం అవతల పాల్కాడ్ మట్టిలో పుట్టిన దానికి ఆ తమిళనాటి మట్టి వాసన నచ్చలేదు. తన ఊరు గురించి ఆలోచిస్తూ కూర్చుంది పాపం. తన సావాసగాడైన రాముడు గుర్తుకొచ్చాడు. పెరట్లో ఆడుతున్నప్పుడు సుందరీ సుందరి అని ప్రేమగా పిలిచేవాడు. తన తలపై ఉన్న ఊదారంగు కలిసిన ఎర్రటి పువ్వు తన అందానికి తొడిగిన కిరీటమని చెప్పేవాడు. అందువల్లనే తనకు సుందరి అని పేరు పెట్టాడట. పిలవగానే పరిగెత్తి వెళ్తే వాడికి అందిన పలహారంలో ఒక వంతు ఇస్తాడు. పొద్దున లేవగానే పరిగెత్తించి పట్టుకోవడానికి ప్రయత్నించేవాడు. ఎంతో వేదన భరించి బయటికి వచ్చే గుడ్డు కోసమే వాడు వెనక్కి పరిగెత్తుకొచ్చేవాడు. మంచి తిండి పెట్టేవాడు, ముద్దులాడేవాడు, బడిలో జరిగినవన్నీ కథలు కథలుగా చెప్పేవాడు. ఒకసారి క్లాస్కి కొంత ఆలస్యంగా వెళ్లడం వల్ల క్లాసు బయట నిలబడవలసి వచ్చిందని, అప్పుడు రాగిణి అనే అమ్మాయి ఎగతాళి చేసి నవ్వింది కూడా అని చెప్పాడు. ఎగతాళి చేసినందుకు కాదు బాధ అని, ఏదైనా అల్లరి చేసినందుకు క్లాసు బయట నిలబెట్టి ఉంటే గొప్పగా ఉండేదని కూడా చెప్పాడు.
ఎంత వేగంగా పరిగెట్టింది కాలం. రాము ఊరు నుంచి వెళ్ళిపోయాడు. చదువు కోసమని అన్నారు. ఏ ఊరు వెళ్ళిపోయాడో ఎవరూ చెప్పలేదు. నన్ను బుజ్జగించేవారు కరువయ్యారు. నా ఉత్సాహం కూడా సన్నగిల్లింది. ఒకరోజు ఇంటికి వచ్చిన బండివాడికి నన్ను అమ్మేశారు. వాడు అరవవాడు. నాకు చాలా బాధ వేసింది. వాడి చేతికి అందకుండా ఎగిరాను. ఇంటి చుట్టూ పరిగెత్తాను. నా సహాయానికి ఎవ్వరూ రాలేదు. అంతకాలం అక్కడ వాళ్లతో ఉన్నాను కదా. ఆ అరవవాడు ఇచ్చిన డబ్బులు లెక్క చూస్తూ కూర్చున్నాడు రాముడు తండ్రి. నాలాగే గూడు ఇల్లు పోగొట్టుకున్న దురదృష్టవంతులు ఎందరో ఇక్కడ. అరవతను తిండి బాగా పెడతాడు. మేము అందరూ బాగా బరువు పెరగాలన్నది అతని లక్ష్యం. నేను రోజు చూస్తున్నాను కదా, బాగా బరువుగా చురుగ్గా ఉన్న కోడియే కావాలి అందరికీ. మమ్మల్ని గూటిలో పెట్టి రోడ్డువారా ఉంచింది అమ్మడానికే. గూటిలోని ప్రపంచం గురించి బయటి వాళ్ళకి ఏం తెలుసు? ఒకరికొకరు తగులుతూ అలా కూర్చొని ఉన్నాం. ఒకే గూటిలో ఉన్నప్పుడు పరస్పరం స్నేహం పుట్టుకురావడం మామూలే కదా. మిత్రులు వీడ్కోలు చెప్పేటప్పుడు తెలుస్తోంది స్నేహం దుఃఖమేనని. దారిలో వెళ్లిన వాళ్లల్లో ఒకడు చేతి వేళ్లతో కాని తాళం చెవుల గుత్తితో కాని గూడు మీద పొడిచి చూస్తాడు. అప్పుడు ఒక్క భూకంపం వచ్చినట్లు అనిపిస్తుంది. అతని లక్ష్యం నేనేమో అని భయం కూడా వేస్తుంది. ఎవరైనా వచ్చినప్పుడు నేను వెనక్కి వెళ్ళిపోతాను. కళ్ళు మూసుకుని కునుకు తీస్తున్నట్లుగా ఉంటాను. ఎదుట జరిగే హత్య చూడలేను నేను. చురుకుగా లేనని వచ్చినవాడు అనుకుంటే నన్ను ఎన్నుకునే అవకాశం తక్కువ కదా. విసుగు వచ్చినప్పుడు చస్తే బాగుంటుందని గుండె కోరుకుంటుంది. కానీ కళ్ళ ఎదుట రోజూ చావు కనబడుతున్నప్పుడు చావు అంటే భయం వేస్తుంది. దేవుడా, అనాయాసేన మరణం, వినా దైన్యేన జీవితం అని అమ్మమ్మ రోజూ దేవుణ్ణి వేడుకోవడం గుర్తుకొస్తుంది. అప్పుడు మెడ నరకడం కనబడినప్పుడు, నెత్తురు పారడం చూసినప్పుడు, ఆర్తనాదాలు మూలుగులుగా మౌనంలో కలిసిపోవడం వింటున్నప్పుడు అమ్మమ్మ ప్రార్థన చెవుల్లో మారుమ్రోగుతుంది. అప్పుడు కళ్ళు మూసుకుని చుట్టూ చీకటి సృష్టిస్తాను. రేపటి సూర్యకిరణాల కోసం వేచి ఉంటాను. కానీ ఎన్ని రోజులు ఇలా తప్పించుకోగలను? ఈ రోజు లేకపోతే రేపు, కాకపోతే మర్నాడు నా వంతు కూడా వస్తుంది. ఒక్కటి ఖచ్చితం, జన్మ ఎత్తినవాడు మరణించడం తప్పదు. ఏదో ఒక అదృష్టవంతుడి భోజనం బల్లపైన చిల్లీ చికెన్ గానో బటర్ చికెన్ గానో చేరుతుంది ప్రాణం వదిలిన నా శరీరం.
నన్ను సంతోషంగా ఆరగిస్తాడు. అతడు చెత్త కుప్పల్లోకి విసిరేసిన నా నరాల కోసం ఊరకుక్కలు పోటీ పడతాయి. నా మరణం ఎందరికో సంతోషదాయకం. నేను రామభోజనం బల్లపైన చేరతానా? అలా చేరితే నా జీవితం వ్యర్థం కాలేదని, మిత్రునికైనా పనికి వచ్చానని సంతోషిస్తాను. గూటిలోకి వచ్చే చేతులు తప్పించుకుని చివరికి జరిగింది. సుందరి రాకూడదు అని ప్రార్థిస్తూనే ఉన్నా వస్తుందని ఖచ్చితంగా తెలిసిన తన వంతు కోసం ఎదురు చూస్తూ. Kathamanjari శ్రావ్య సంచిక, మార్చ్ 2024. కథ తన వంతు. మలయాళ మూలం పులరి. తెలుగుసేత ఎల్ఆర్ స్వామిగారు. గళం లలితా గోవిందరాజు.